అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడవి మల్లె 7వ భాగం. రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. చెప్పు, నాకివ్వాళే ఈ క్షణంలోనే జవాబు కావాలి. చంద్రం ఒక్కొక్క మాటకి హేమ హృదయం మీటిన వీణలాగా మధుర కంపనంతో తన్మయం చెందుతోంది. నువ్వు చెప్పవు, నాకు తెలుసు. నేనంటే నీకు అసహ్యం. అవును, నీ చదువుకి అభిరుచులకి నేను తగను. దొంగతనం చేసి ఇంటి నుంచి పారిపోయిన వాడిని. ఏదో చిన్నప్పటి స్నేహితుడు కదా అని ఇంతకాలం నన్ను ఆదరించి భరించావు, క్షమించు. ఇప్పటికే నిన్ను చాలా బాధించాను. మళ్ళీ ఇక జన్మలో నిన్ను బాధించను. సెలవు అంటూ ఉద్రేకంగా లేచి నిల్చున్న చంద్రం చేతిని గాబరాగా పట్టుకుంది హేమ. చంద్రం కోపంలో ఎంత అందంగా ఉంటాడు అనుకుంది. చంద్రం కోపం చూస్తుంటే హేమకు నవ్వొస్తోంది. హేమ నవ్వు ముఖాన్ని చూసిన చంద్రం తన చేతిని విసురుగా లాక్కున్నాడు. నన్ను చూస్తుంటే నీకు నవ్వొస్తుంది కదూ? అందని పండుకై ఎగిరేవాడిని చూస్తే నవ్వు రాక మరే వస్తుందిలే. స్వరంలో బాధ ధ్వనించింది. చంద్రం ముఖం రాహుగ్రస్తుడైన చంద్రునిలా ఉంది. ఏమిటి చంద్రం, మరీ అంత చిన్నపిల్లవాళ్లా ప్రవర్తిస్తావు? నేను కాదన్నానా? అయితే ఒప్పుకుంటున్నావా? నన్ను వివాహం చేసుకుంటావా? చంద్రం సంతోషంగా హేమ రెండు చేతుల్ని పట్టుకున్నాడు. హేమ వారించలేదు. అలాంటి ప్రశ్నలకు ఆడపిల్లలు అంత త్వరగా జవాబు ఎలా చెప్తారనుకుంటున్నావు? అయితే పద, ఇప్పుడే నాన్నగారితో మాట్లాడదాం అన్నాడు చంద్రం. అంత తొందర వచ్చింది చంద్రం? వివాహం అనేది జీవితంలో ఒకసారే జరుగుతుంది. ఒకసారి పొరపాటైతే మళ్ళీ సర్దుకుందాంలే అనుకునే పని కాదు. వివాహానికి పూర్వం మనం పూర్తిగా ఒకరినొకరు అర్థం చేసుకోవటం అవసరం. నాకు కొంత సమయం ఇవ్వు ఆలోచించుకోవటానికి. చంద్రం నిరుత్సాహంగా హేమ చేతుల్ని వదిలేశాడు. అదిగో అప్పుడే అలక. అలక ఆడవాళ్లకే అందం. పద వెళ్దాం అంది హేమ చంద్రాన్ని మందలిస్తున్నట్టుగా. సరే నీ ఇష్టం అన్నాడు చంద్రం. ఇద్దరూ బయలుదేరారు. చంద్రానికి, ముఖ్యంగా హేమకి ఇంతకాలంగా పోగొట్టుకున్న అతి ప్రియమైన వస్తువేదో మళ్ళీ లభించినట్టుగా అనుభూతి కలిగింది. ఇద్దరూ ఉత్సాహంగా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. పార్కు సందు మలుపు తిరిగారు. టొబాకో వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి, ప్రకాశం బాబు జిందాబాద్ అంటూ చెవుల్ని బద్దలు చేసే నినాదాలతో దిక్కులు ప్రతిధ్వనిస్తున్నాయి. టొబాకో వర్కర్స్ ప్రొసెషన్ ఎదురైంది.
ముందు వరుసలో ప్రకాశం గౌరీ చేతుల్లో జెండాలతో నడుస్తున్నారు. తెల్లని ఖద్దరు పైజామా, లాల్చి, తల మీద గాంధీ టోపీ. ఆదర్శం ఆవేశం కలిసి ఉద్భవించునట్టున్న ప్రకాశాన్ని చంద్రం ముగ్ధుడై చూస్తూ నిలబడ్డాడు. హేమ దృష్టి గౌరీ మీద పడింది. తన ఉనికి కూడా మర్చిపోయి చంద్రం గౌరీని చూస్తున్నాడని అపోహపడింది హేమ. అంతలో ఆమె హృదయంలో ద్వేషం తాలూకా తేలు కొండి నెత్తింది. 2 అడుగులు ముందుకు వేసి దూరంగా నిల్చుంది. కోటి జనంలో ఉన్న తన చంద్రాన్ని ఇట్టే గుర్తించగల గౌరీ చురుకైన కళ్ళు చంద్రం మీద పడ్డాయి. ప్రకాశం, అడుగో చంద్రం అంటూ సంతోషంతో గంతులేసినంత పని చేసింది గౌరీ. ప్రకాశం గబగబా చంద్రం దగ్గరికి వచ్చి రెక్క పట్టుకున్నాడు. ఆప్యాయంగా, రారా చంద్రం, నువ్వు కూడా ఊరేగింపులో నడవాలి అన్నాడు. చంద్రం కళ్ళు గాబరాగా హేమ కోసం వెతికాయి. ఎరా చంద్రం, తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తారని భయమా? అవునులే, యజమాని కూలీలతో పాటు ఊరేగింపులో నడవడం ఏమిటి? చంద్రం ముఖం పాలిపోయింది. తన అన్నమాటకు బాధపడ్డాడు ప్రకాశం. వద్దులేరా చంద్రం, తమాషాగా అన్నాను. మీటింగ్ దగ్గరికి మరో అరగంట కల్లా వచ్చేయి అంటూ ప్రకాశం వెళ్ళి ప్రొసెషన్లో నిల్చున్నాడు. దూరంగా నిల్చున్న హేమ వైపు క్షమించమన్నట్టుగా చూశాడు చంద్రం. హేమ ముఖం తిప్పుకుని గబగబా ముందుకు నడుస్తోంది. చంద్రం యాంత్రికంగా వెళ్ళి ప్రకాశం పక్కనే నడవసాగాడు. 2 అడుగులు ముందుకు వేసి నిలబడి వెనక్కి తిరిగి చూసిన హేమకు చంద్రం ప్రొసెషన్లోకి వెళ్ళి నిల్చోవటం కనిపించింది. కోపం, రోషం, అవమానం, ద్వేషం, నేను ముందంటే నేను ముందంటూ హేమ హృదయంలో పోటీ పడుతున్నాయి. మీ అందరికంటే నేను ముందున్నానంటూ దుఃఖం పొర్లుకొచ్చింది. ఏదో ఆవేశించినట్టుగా నడుస్తోంది గబగబా. పక్కన మురుకు కాలువ కదిలి గప్పున వాసన వేసింది. హేమ ముఖం తిప్పి చూసింది. వరాహావతారం ఆనందంగా దొర్లుతోంది ఆ మురుగులో. అంతే, దానికి కావాల్సింది అదే. పన్నీటి గుంటలో పడేసినా దానికి ఊపిరి సలపదు కక్షగా అనుకుంది హేమ. వరండాలో కూర్చుని ఉన్న తండ్రిని గబగబా దాటుకుంటూ గదిలోకి వెళ్ళి గబాలన తలుపులు బిగించుకుని మంచం మీద విరుచుకు పడిపోయింది. అంతవరకు గొంతులోనూ కళ్లలోనూ దాగి ఉన్న దుఃఖం స్వేచ్ఛగా పొంగింది. దిండులో తలదాల్చుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అంత గంభీరంగా కనిపించే హేమమాలిని. ఇక ఆనాడు జరిగిన పబ్లిక్ మీటింగ్లో ప్రకాశం బలవంతంతో చంద్రం కూడా మాట్లాడాడు. చంద్రం ఉపన్యాసంలో ఉద్రేకం కంటే వివేకం ఎక్కువ కనిపించింది. కార్మికుల హక్కుల్ని గురించి, వాటిని సాధించే మార్గాలను గురించి మాట్లాడాడు. సాధ్యం ఎంత పవిత్రమైందో దానిని పొందే సాధనాలు కూడా అంత పవిత్రంగానూ ఉండాలి. ఉదాహరణకు ఒక భక్తుడు శుచిగా స్నానం చేసి జపమాల ధరించి పత్ర పుష్పాలతో దేవాలయానికి బయలుదేరాడు అనుకోండి.
ఆ దేవాలయానికి వెళ్ళటానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి రాజమార్గం, రెండోది నానా అశుద్ధంగా ఉండే అడ్డత్రోవ. అడ్డత్రోవన దేవాలయానికి త్వరగా తేలిగ్గా వెళ్ళొచ్చు. కానీ ఆ భక్తుడు మాత్రం శుద్ధమైన త్రోవనే వెళ్తాడు. అలాగే మనం మన హక్కుల్ని సవ్యమైన మార్గంలో నడిచి సాధించుకోవాలి. చంద్రం తన ఉపన్యాసం ముగించే ముందు కార్మికుల ఎడల యజమానుల కర్తవ్యాన్ని గురించి మాట్లాడటం కూడా మర్చిపోలేదు. చంద్రం ఉపన్యాసం ముగించగానే కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. తర్వాత వినోద కార్యక్రమం మొదలైంది. చంద్రం రచించిన నృత్య నాటికను ప్రదర్శించారు. పొగాకు మొక్క పుట్టుక నుంచి అది ఫ్యాక్టరీలో సిగరెట్గా మారే వరకు ఎన్ని రూపాలు ధరించిందో తన నాటికలో చిత్రించాడు చంద్రం. దానిని గౌరీ తను శరణాలయంలో నేర్చుకున్న నృత్య జ్ఞానంతో అభినయించింది. ఆమె నృత్యంలో పరిపక్వత లేదు, తాళం కూడా సరిగా లేదు. కానీ ఆమె తనకున్న కొద్ది నృత్య పరిచయంతోనే ఎంతో ఆకర్షణీయంగా అభినయించింది. ఆమెలోని ప్రతిభను చూసి చంద్రం ఆశ్చర్యపోయాడు, ప్రకాశం మురిసిపోయాడు. ఆనాటి ప్రోగ్రాం ముగిసింది. ఎక్కడి వాళ్ళక్కడ తమ తమ ఇళ్లకు బయలుదేరారు. ముఖానికున్న రంగు కడుక్కుని దుస్తులుగా మార్చుకుని గౌరీ తన కోసమే ఎదురు చూస్తూ కూర్చున్న ప్రకాశం చంద్రాల దగ్గరికి వచ్చింది. చాలా బాగుంది నీ అభినయం, ఇంత బాగా చేస్తావనుకోలేదు అన్నాడు చంద్రం. చంద్రం ప్రశంసకు గౌరీ మనస్సులోనే పొంగిపోయింది. ఆమె కోరింది కూడా అదే. ఆ ఒక్క మాట కోసమే 10 రోజులుగా నిద్రాహారాలు మాని ప్రాక్టీస్ చేసింది. మీరిద్దరూ ఇంటికి వెళ్ళండి, నాకు కొంచెం పనుంది, అర్ధగంటలో వచ్చేస్తాను అన్నాడు ప్రకాశం. ఆ రోజు సినిమాకి తీసుకెళ్తానని మోసం చేశావు, ఇవాళ సినిమాకి వెళ్దాం అంది గౌరీ చంద్రంతో. సినిమాకా ఇప్పుడా ప్రశ్నించాడు చంద్రం బెదిరిపోతూ. 9 అయింది, ఇంకా రెండో ఆట మొదలెట్టడానికి చాలా సమయం ఉంది, తీసుకెళ్ళు. గౌరీ ఇవాళ చాలా సంతోషంగా ఉంది, నిరుత్సాహపరచకు అన్నాడు ప్రకాశం చంద్రంతో. నువ్వు కూడా వస్తే అందరం వెళ్దాం అన్నాడు చంద్రం. నాకు చాలా అవసరమైన పనుంది, నేను కలుసుకోవాలనుకున్న వ్యక్తి తెల్లవారుజామునే ఊరికి వెళ్ళిపోతాడు అన్నాడు ప్రకాశం. అయితే రేపే వెళదాంలే అని అనాలనుకున్నాడు. కానీ జవాబు కోసం ఎంతో ఆదుర్దాగా తన మొహంలోకి చూస్తున్న గౌరీని చూసి జాలేసింది. కాదనలేకపోయాడు. గౌరీ సినిమా శ్రద్ధగా చూస్తుంటే కొందరు వ్యక్తులు ఆవురావురుమని భోజనం చేయటం గుర్తొచ్చింది చంద్రానికి. చంద్రం మనస్సు సినిమా మీద లేదు, గౌరీ గురించి ఆలోచించసాగాడు. హేమకి గౌరీకి ఎంత తేడా ఉంది. సినిమా ముగిసింది. సినిమా హాలు ప్రకాశం ఇంటికి ఎంతో దూరం లేదు. చంద్రం గౌరీ ఇంటివైపు బయలుదేరారు. చంద్రం మనస్సును ఒక్కసారిగా హేమ తలపులు చుట్టేశాయి. హేమ ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? హేమతో ఇలా సినిమాకు వచ్చుంటే తన అనుభూతే వేరుగా ఉండేది. చంద్రానికి మనసులో ఏదో అర్థం కాని ఖాళీ ఏర్పడ్డట్టు అనిపించింది. గౌరీ ఆలోచనలు అనుభూతి భేదంగా ఉన్నాయి. ఆమె శరీరంలోని ప్రతి జీవాణువు ఉత్సాహంతో ఉరకలు తీస్తోంది. ఎంతో కాలంగా తనకు దూరమైన అతి ప్రియతమైన వస్తువేదో తమకు లభించినట్టుగా ఆ అమాయక హృదయం అనుభూతిని పొందింది.
యథాలాపంగా నడుస్తున్న చంద్రం తల మీద ఏదో బలంగా పడింది. అబ్బా అంటూ విరుచుకు పడిపోయాడు. గౌరికి జరిగిందేమిటో తెలుసుకునే లోపల ఎవరో బలంగా ఒక తన దండ చెయ్యిని పట్టుకుని లాక్కుపోవటానికి ప్రయత్నిస్తున్నట్టుగా తోచి గట్టిగా ఒక గావుకు కేక పెట్టింది. అక్కడక్కడా పలచగా నడుస్తున్న సినిమా జనం కేక వినవచ్చిన వైపు పరిగెత్తసాగారు. పోలీసుల బూట్లు చప్పుడు దగ్గరవుతుంటే అంతవరకు గౌరీని లాక్కెళ్ళటానికి ప్రయత్నిస్తున్న అతను మరో అతను చేతిలో లాఠీలతో పరిగెత్తారు పక్క సందున పడి. ఆ పారిపోతున్న వారిలో ఒకడు నాగేంద్రం అని గౌరీ చురుకైన కళ్ళు గుర్తించాయి. చంద్రం చుట్టూ జనం చేరారు. తల నుంచి రక్తం కారుతోంది. చంద్రం బాధగా మూలిగి కదిలాడు. ఇద్దరు ముగ్గురు కలిసి చంద్రాన్ని కూర్చోబెట్టారు. గౌరీ తన పమిటి చెంగు చింపి చంద్రం తలకు రక్తం కారకుండా కట్టడానికి అందించింది. కొంచెం తేరుకున్న చంద్రం, ఏమంత పెద్ద దెబ్బ కాదు, ఆసుపత్రికి అక్కర్లేదు అంటూ లేచాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ చంద్రం పేరు విలాసం అడిగాడు. చంద్రం కృష్ణారావు తమ్ముడని తెలుసుకుని ఇన్స్పెక్టర్ స్టేషన్కి రమ్మనమని నిర్బంధించలేదు. గుంటూరులో ఉన్న ధనికుల్లో ఒకడైన కృష్ణారావు తమ్ముడు కొరిటపాడు అడ్రస్ ఇవ్వటం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అందరి కళ్ళు కుతూహలంతో గౌరీ వైపు మళ్ళాయి. ఎవరికి తోచినట్టు వారు ఊహించుకుంటూ వెళ్ళిపోయారు. ఇక ఇన్స్పెక్టర్ చంద్రాన్ని గౌరీని చంద్రం వద్దంటున్నా వినకుండా తన కారులో తీసుకెళ్లి ఇంటి దగ్గర వదిలాడు. అవసరమైతే ఒకసారి పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుందని చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లవారేటప్పటికీ స్థానిక పత్రికలో తాటికాయంత అక్షరాలతో క్రితం రాత్రి జరిగిన సంఘటన వన్నెల చిన్నెలతో ప్రకటించబడింది. Krishna tobacco company proprietor Krishnarao తమ్ముడు చంద్రశేఖరంపై దుండగీడుల దౌర్జన్యం. కొరిటిపాడులో నివసించే ఒక ఆడపిల్లతో సినిమాకెళ్ళొస్తుంటే ఇది జరిగింది. ఆ యువతి పేరు గౌరీ. ఆమెను ఎత్తుకుపోయే ప్రయత్నంలోనే ఘర్షణ జరిగినట్టుగా తెలుస్తోంది. వార్త చదివిన హేమ చేతి నుంచి పేపర్ జారి కింద పడింది. ఎదురు కుర్చీలో కూర్చుని మరో పత్రిక చదువుతున్న ప్రసాదరావు కొయ్యబారి ఉన్న హేమను చూసి విస్మయం చెందాడు. కింద పడి ఉన్న పేపర్ చేతిలోకి తీసుకున్నాడు. వార్త చదివిన ప్రసాదరావుకి చంద్రంపై పట్టరాని కోపం, అసహ్యం కలిగాయి. హేమ అప్పటికే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ప్రసాదరావు మనస్సు వికలం చెందింది. లేచి స్నానం చేసి బయటికి బయలుదేరాడు. హేమ గది తలుపులు లోపల నుంచి వేసున్నాయి. ఇవాళ ఆమె కాలేజీకి వెళ్లే సూచనలేమీ కనిపించలేదు. గట్టిగా నిట్టూరుస్తూ బయటికి నడిచాడు ప్రసాదరావు. ప్రసాదరావు కృష్ణారావు గదిలోకి ప్రవేశించేటప్పటికీ సిగరెట్ పొగతో మేఘాలు తయారవుతున్నాయి. కృష్ణారావు నొసలు బిగించి కప్పు వైపుకు చూస్తూ సిగరెట్ దమ్ములు పీలుస్తున్నాడు. ఎదురుగా టేబుల్ మీద ఆ వార్త పడిన పేపర్ కనిపించింది ప్రసాదరావుకి. కృష్ణారావు అంత గంభీరంగా ఉండడానికి కారణం అర్థమైంది. ప్రసాదరావు కూర్చున్న తర్వాత కూడా ఎవరూ కొంతసేపు మాట్లాడకపోయారు. ఆ సమయంలో ప్రసాదరావు రాకకు కారణం చెప్పకనే తెలుస్తోంది. ఆ విషయాన్ని చర్చించాలంటే ఇద్దరికీ బాధగానే ఉంది.
వార్త చూశారు కదా? ప్రసాదరావు చిన్నగా విషయాన్ని కదిపాడు. చూశాను. వీడింత అప్రయోజకుడు అవుతాడని కల్లో కూడా ఊహించలేదు. మా వంశానికే కళంకం తెచ్చాడు. ఇలాంటి వాడు పుట్టగానే చచ్చినా బాగుండేది అని ఆలోచిస్తున్నాను అన్నాడు కృష్ణారావు బాధగా. చంద్రాన్ని కృష్ణారావు తిట్టడం ప్రసాదరావుకు తను హేమను శపించినట్టు అనిపించింది. చంద్రాన్ని సమర్థించాలనిపించింది. దీనికి చాలా వరకు మనమే బాధ్యులమేమో అనిపిస్తోంది. కుర్రవాళ్ళు, పైగా చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ల రక్షణకు దూరంగా పెరిగిన వాళ్లకు కొన్ని అలవాట్లు ఏర్పడి ఉండొచ్చు. చంద్రాన్ని మనం అలా వదిలేయటం వల్లనే ఇదంతా జరుగుతోంది. నన్నేం చేయమంటారు? మీరు వెళ్ళి ఎలాగైనా ఒప్పించి ఇంటికి తీసుకుని వచ్చేయండి. వాడికి నా మాటలంటే బొత్తిగా ఖాతరు లేకుండా పోయింది. పైగా నా మీద పగ సాధించడానికే ఈ మాదిరిగా ప్రవర్తిస్తున్నాడు. చంద్రం అలాంటి వాడు కాదు. మీరంటే అతనికి ఇప్పటికీ అభిమానమే. కాకపోతే చిన్నతనంలో గాయపడిన హృదయం అతనిని అనునయంగా కానీ మనం మార్గంలోకి తీసుకురాలేం అన్నాడు ప్రసాదరావు. ప్రయత్నించి చూస్తాను. దీనికంతా కారణం అసలు ఈ ప్రకాశం గాడే. వాణ్ణి ఈ ఊళ్ళో లేకుండా చేయాలి అన్నాడు కృష్ణారావు. ప్రసాదరావు ఆశ్చర్యంగా చూశాడు. అంత పని మాత్రం చేయకండి. ప్రకాశం మీద ఈగ వాలటాన్ని కూడా చంద్రం సహించలేడు. మనం ప్రకాశాన్ని ఏమైనా చేసినట్టు పసిగట్టాడా చంద్రం మనకు శాశ్వతంగా దూరం అయిపోతాడు. అది చూస్తాను అంటూ సిగరెట్ ముక్క కొరికి ఊశాడు కృష్ణారావు. ఇంతవరకు వచ్చాక నా కుటుంబ గౌరవం కాపాడుకోవడానికి ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాను నేను. స్ప్రింగ్ డోర్ తెరుచుకోవటంతో కృష్ణారావు మాటలు మధ్యలోనే ఆగిపోయాయి. ప్రైవేట్ సెక్రటరీ అనురాధ లోపలికి ప్రవేశించి ఎదుటి కుర్చీలో కూర్చుంది. తెల్లటి దుస్తుల్లో అందంగా కనిపించిన అనురాధను ఆత్మీయత ఉట్టిపడే కళ్లతో చూశాడు కృష్ణారావు. ఏమిటి అన్నట్టు. బాస్ అంటూ ఏదో చెప్పబోయి అకస్మాత్తుగా పక్కకు తిరిగి చూసి ఆగిపోయింది అనురాధ. ఏదో వింత వస్తువును చూసినట్టు ప్రసాదరావును రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయింది. క్రమంగా ఆమె ముఖం మీద చెమట బిందులు కనిపించసాగాయి. కృష్ణారావు విస్మయంతో ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. తూలి పడిపోబోతున్న అనురాధను కృష్ణారావు పట్టుకుని పక్క సోఫాలో పడుకోబెట్టాడు. కృష్ణారావు ఫియూన్ని కేకవేసి మంచినీళ్ళు ఇమ్మన్నాడు. ఆమె ముఖం మీద నీళ్లు చిలకరించి కదిపి చూశాడు. కానీ ఆమెకు తెలివి రాలేదు. గాబరాగా ఫ్యామిలీ డాక్టర్కు ఫోన్ చేశాడు. ఇంత జరుగుతున్నా కదలక మెదలక కుర్చీలో తాపీగా కూర్చునున్న ప్రసాదరావుని ఆశ్చర్యంతో చూశాడు కృష్ణారావు. అప్పుడే ప్రాణం పోయిన శవంలా బిగుసుకుపోయి ఉన్న ప్రసాదరావును చూసి కృష్ణారావు గాబరాగా లేచొచ్చి కదిపాడు. ఏదో భయంకరమైన దుస్వప్నం నుంచి బయటపడినట్టుగా ప్రసాదరావు నాలుగు వైపులా వెర్రిగా చూశాడు. మరో క్షణంలోనే తేరుకుని లేచి అనురాధ పడుకునున్న సోఫా దగ్గరికి వెళ్ళి పక్కనే తల దగ్గర కూర్చుంటూ అను అను అంటూ ఆమెను ఆవేశంగా కదిపాడు. కృష్ణారావుకు అర్థం కాక అయోమయంగా చూస్తూ కూర్చున్నాడు. తెలివిలేని అనురాధ తలను నిమురుతూ ఆమె ముఖంలోకే చూస్తూ కూర్చున్నాడు ప్రసాదరావు.
డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి స్మెల్లింగ్ సాల్ట్ ముక్కు దగ్గర ఉంచాడు. ఆమె కదిలింది. ఒక్కసారి కళ్ళు తెరిచి మళ్ళీ మూసుకుంది. ప్రమాదమేం లేదు. ఒక్కోసారి అనుకోని సంఘటన సంభవించినప్పుడు ఇలా జరుగుతుంది. 10 నిమిషాల్లో తెలివి వచ్చేస్తుంది. కానీ ఒక వారం రోజులు ఆమెకు మానసికంగా శారీరకంగా కూడా విశ్రాంతి అవసరం అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళిపోయిన కొద్దిసేపట్లోనే అనురాధకు పూర్తిగా తెలివి వచ్చేసింది. తను ఎక్కడున్నది, ఏ పరిస్థితిలో ఉన్నది తెలుసుకున్న ఆమె ఒక్కసారిగా లేచి కూర్చుంది. తన సోఫాలోనే కూర్చుని ఉన్న ప్రసాదరావుని తిరస్కారంగా చూసి పైకి నిల్చుంది. లేచి నుంచుంది. ప్రసాదరావు ఆమెను లేవద్దని వారించబోయాడు. కానీ ఆమె చూపును తట్టుకోలేక అపరాధిలాగా తల వంచుకున్నాడు. అనురాధ తూలి పడబోయి నిలదొక్కుంది. కృష్ణారావు ఏమనుకున్నాడో ఆ తలపు రాగానే అనురాధ సిగ్గుతో చితికిపోయింది. ఏ అద్భుత శక్తితో వచ్చి తనను నిల్చున్న పాటున మాయం చేస్తే ఎంత బావుండు. కనీసం తను నిల్చున్న భూమి పగిలి తనలో ఇముడ్చుకుంటే. అలా ఎందుకు జరుగుతుంది? సీతాదేవి తన బిడ్డ కాబట్టి ఆనాడు ఆమెను భూదేవి తన హృదయంలో దాచుకుని ఆమెకు జరగబోయే అవమానం నుంచి కాపాడింది. ఆమె ఇబ్బందిని కనిపెట్టాడు కృష్ణారావు. వెళ్ళమ్మా, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, ఓ వారం రోజులు సెలవు తీసుకోండి అన్నాడు కృష్ణారావు. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్న అనురాధ ఆ గది నుంచి గబగబా బయటికి వెళ్ళిపోయింది. కింగ్ కర్తవ్య విమూఢుడై కూర్చుని ఉన్న ప్రసాదరావుతో కృష్ణారావు అన్నాడు, ఆమె చాలా ఆవేశంలో ఉన్నట్టుంది, ఏమైనా అఘాయిత్యం చేయొచ్చు, మీరు వెళ్ళి కొంత ఓదార్చడం అవసరం అనుకుంటాను. పరిస్థితి కొంతవరకు అర్థమైంది కృష్ణారావుకి. లేవండి, ఆమె ఈ బిల్డింగ్లోనే చివరి గదుల్లో ఉంటుందని చెప్పి బెల్ మోగించాడు. వచ్చిన ఫ్యూన్తో అయ్యగారికి అనురాధమ్మ గారి గది చూపించు అన్నాడు. ప్రసాదరావు మౌనంగా లేచి ఫ్యూన్ వెనకనే యాంత్రికంగా నడుస్తున్నాడు. ఆయన అపరాధిలాగా జంకుతూ అనురాధ గదిలో అడుగుపెట్టాడు. ఆమె మంచం మీద బోర్లా పడుకుని గుండెలు పగిలిపోయేలా విలపించడం చూశాడు. ప్రసాదరావు ఆవేశం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా ఆమెను సమీపించాడు. ఆమెను తన రెండు బాహువుల్లో పొదివి పట్టుకుని బలంగా గుండెలకు అదుముకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. అనురాధ ప్రసాద్ గుండెల్లో ఇమిడిపోవడానికి ప్రయత్నిస్తుందా అన్నట్టుగా అతని గుండెల్లో తలదాచుకుని ఏడుస్తోంది. ఇంతకాలం ఈ విశాల ప్రపంచం గుండెలో భూగోళమంతా ఒంటరితనాన్ని దాచుకుని జీవిస్తున్న అనురాధకే ప్రసాద్ గుండెల్లో తలదాచుకుని ఏడుస్తుంటే ఏదో లోతులు తెలియని అగాధంలోకి జారిపోతున్న వాని చేతికి ఏదో ఆధారం దొరికినట్టు కొంత ఊరట కలిగింది. ఆవేశం తగ్గింది. పరిస్థితిని ఆలోచించే శక్తి చేకూరింది. తనను తాను సంభాళించుకుంది అనురాధ. ఒక్కసారిగా ప్రసాదు బాహుబంధాన్ని విడిపించుకుని దూరంగా జరిగి కూర్చుంది. ప్రసాద్కి ఆమె మొహంలోకి చూసే ధైర్యం లేదు. తల వంచుకుని కూర్చున్న ప్రసాద్ చెక్కిళ్ల మీద కన్నీటి బొట్లు అద్దం మీద వానజల్లు పడినట్టు దొర్లుతున్నాయి. అనురాధ రెప్పవేయకుండా ప్రసాద్నే చూస్తూ కూర్చుంది. ఆమె మొహంలో ఎలాంటి ఆవేశం కానీ కోపం కానీ లేదు. మంచివాని మనస్సులాగా అతి నిర్మలంగా ఉంది ఆమె ముఖం. ఆమె కళ్ళల్లో మాత్రం ఇదంతా నిజమనే అనే సందేహం. ఆ సందేహాన్ని నిజంగా తీర్చుకోవాలనే తాత కనిపిస్తోంది. కలగా పులగంగా నెరిసిన జుట్టుని, వయస్సు తెచ్చిన మార్పులతో పరిపక్వత చెందిన విశిష్టమైన వ్యక్తిత్వానికి ప్రతిరూపంగా కనిపిస్తున్న ప్రసాదరావు రూపాన్ని ఆనాటి యువకుడుగా తనకు పరిచయమైన ప్రసాద్ రూపంతో పోల్చుకుంటూ కూర్చుంది అనురాధ. కళ్లకు కండువా అడ్డం పెట్టుకుని మౌనంగా రోదిస్తున్న ప్రసాద్ చేయి పట్టుకుని, ఛ, అదేమిటి అలా ఆడపిల్లల మీరు ఏడవటం బాగాలేదు అంది మందలిస్తున్నట్టు. ఆ మందలింపులోని ఆత్మీయతకు ప్రసాదరావుకి దుఃఖం పొర్లుకొచ్చింది. కానీ నిభాయించుకుని కళ్ళు తుడుచుకున్నాడు. అదోలాగా అనురాధ ముఖంలోకి చూశాడు. ఆమె ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. ప్రసాద్ ఆవేశంతో ఆమె చేతిని పట్టుకుని, నన్ను క్షమించగలవాను అని అన్నాడు ప్రాధేయపడుతూ. అనురాధ విస్మయంగా ప్రసాద్ మొహంలోకి చూసింది. చిన్నగా తన చేతిని అతని చేతి నుంచి లాక్కుంది. తను ప్రసాద్ను క్షమించగలదా? క్షమించి తప్పేనా అతను చేసింది? ఎంత తేలికగా క్షమించమని అడుగుతున్నాడు. ఆ మాట తను అనగలిగినా వ్యర్థమైపోయిన తన నిండు జీవితాన్ని తిరిగి ఇవ్వగలడా? అప్పుడే రేఖలు విప్పుకుంటున్న మొగ్గను నిర్దయగా నలిపి దుమ్ములో పారేశాడు. దాన్ని మళ్ళీ వికసించేలా చేసే శక్తి అతనిలో ఉందా? నిండు పాలకుండలాంటి తన జీవితాన్ని నిర్లక్ష్యంగా తన్ని వెళ్ళిపోయాడే, ఆ ఒలికిపోయిన పాలను మళ్ళీ నింపగలడా? ప్రసాదు తన తప్పుకు క్షమాపణ అడుగుతున్నాడు. కానీ తన నిండు జీవితాన్ని, తన 20 సంవత్సరాల యవ్వనాన్ని తిరిగి తనకెక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలడు? తనలో అతన్ని క్షమించే శక్తి లేదు. క్షమించదు, క్షమించలేదు. నేను దుర్మార్గుణ్ణి, నేను నీకు తీరని ద్రోహం చేశాను, నన్ను క్షమించవాను. ప్రసాద్ కంఠం బొంగురుపోయింది. అనురాధ అదోలా నవ్వింది. ఆ నవ్వు ప్రసాద్ని నిన్ను క్షమించాలా అని సవాలు చేసినట్టుంది. అవును, నేను చేసిన పాపానికి క్షమాపణ లేదు. నన్ను క్షమించకు, శిక్షించు. నా పాపానికి పరిష్కారం చెప్పు. నన్ను నిందించు, నన్ను క్షమించొద్దను. నాకు క్షమ లేదు. నన్ను తిట్టు, కానీ అలా చూడకు, అలా నవ్వకు, నేను సహించలేను అన్నాడు. అనురాధ రెండు అరచేతులను పైకెత్తి తన ముఖాన్ని దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.